తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా సత్తుపల్లి నుంచి వచ్చిన ఈ వార్తలో క్రీడల వేదికగా జీవితానికి అవసరమైన పాఠాలు వినిపించాయి. ఓటమితో బాధ వద్దు, గెలుపుతో అహంకారం వద్దు, ఓటమి ఒక లెసన్, సమీక్షించుకుంటే విజయాలు సాధ్యమే అంటూ పదిహేనవ బెటాలియన్ స్పోర్ట్స్ మీట్లో మంత్రి సీతక్క కీలక సందేశమిచ్చారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారం పదిహేనవ బెటాలియన్ టీజీఎస్పీ ఆధ్వర్యంలో యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సీతక్క సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమైతో కలిసి పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి సీతక్క క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు మానసిక స్థైర్యాన్ని కూడా పెంపొందిస్తాయని తెలిపారు. ఓటమే మనల్ని బలంగా తయారుచేస్తుందని, గెలుపు అహంకారానికి దారితీయకూడదని సూచించారు. పదిహేనవ బెటాలియన్ ఉమ్మడి రాష్ట్రంలో అనేక మందికి ఉపాధి కల్పించిందని గుర్తుచేసిన మంత్రి, రాష్ట్ర విభజన తర్వాత ప్రమోషన్లు, రిక్రూట్మెంట్లు, ఏఆర్ కన్వర్షన్, ట్రాన్స్ఫర్లు, టీఏ డీఏ వంటి అంశాల్లో సమస్యలు ఎదురవుతున్నాయని తెలిపారు. ఈ సమస్యలపై సోమవారం డీజీపీతో చర్చించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని, మీ ఆడబిడ్డగా మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సమ్మక్క సారక్కలపై తనకున్న భక్తిని గుర్తుచేసిన మంత్రి సీతక్క, సీఎం రేవంత్ రెడ్డి సమ్మక్క సారక్క గద్దెల నుంచే పాదయాత్ర ప్రారంభించారని తెలిపారు. ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో సమ్మక్క సారక్క గుడిని సీఎం ప్రారంభించనున్నారని, ఒకేసారి పదివేల మంది భక్తులు దర్శనం చేసుకునేలా సౌకర్యాలు కల్పించామని చెప్పారు. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సమ్మక్క సారక్కలు గద్దెలకు చేరుకుని ముప్పై ఒకటిన వనప్రవేశం చేయనున్నారని తెలిపారు. మొత్తానికి క్రీడల వేదికగా క్రమశిక్షణ, ఐక్యత, పోలీసుల సమస్యలపై హామీలు, సమ్మక్క సారక్క భక్తి అంశాలతో పదిహేనవ బెటాలియన్ స్పోర్ట్స్ మీట్ ప్రాధాన్యతను సంతరించుకుంది. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నుంచి SPURTHI INDIA NEWS కోసం సతీష్ నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
మీరు ఎట్లా ఈ కమాండెంట్ అంటే ఈ బెటాలియన్ ఎట్లా ఏర్పడింది అనేది కూడా వివరంగా చెప్పడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఈ యొక్క మరి బెటాలియన్ ఏర్పాటు చేసినప్పటికీ అందులో ఎంతో మందికి ఉపాధి కూడా మరి నైన్త్ క్లాస్ నుంచి ఇంటర్ టెన్త్ అట్లా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడ సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ క్రమంలో ఇక్కడ వచ్చినటువంటి మార్పులు కావచ్చు, లేదా రాష్ట్రం విడిపోయిన తర్వాత కావచ్చు, డిఫరెంట్ గా అయిపోయి కొంతమంది అటు వెళ్ళిపోయినారు, కొంతమంది ఇక్కడే ఉండిపోయినారు. దీంట్లో ఎదుగుదల లేకుండా అయిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే ఎదుగుదల ఎదుగుదల లేదు, తరుగుదల ఉంది కానీ ఎదుగుదల లేదు. సో ఇది చాలా మానసికంగా కుంగ వేస్తుంది. మనోళ్ళు కొంత కొంతమంది అటుపోయారు, కొంతమంది మరి ఇంకా రిటైర్మెంట్ అవ్వడము ఇంకా ఇంకా అవుతుంది. కానీ ప్రమోషన్స్ అనేది లేదా రిక్రూట్మెంట్ అనేది లేకపోవడం అది మనల్ని మానసికంగా కుంగదీస్తా ఉంటది. మన సంఖ్య రోజు రోజుకు తగ్గుతా ఉంటది. కాబట్టి ఇది పెరుగుతూ ఉంటేనేమో ఈ బ్రహ్మాండంగా ఇంకా కొత్త వాళ్ళు వస్తుంటారు, ఇంకా కొత్త. కాబట్టి ఇది నిజంగా జటిలమైన సమస్య. నేను ఇక్కడి నుంచే ఈ మధ్య కాలంలో రెండు మూడు సార్లు వచ్చినప్పుడు మన వాళ్ళు సాలరీస్ టీఏడిఏలే మాట్లాడిన ఇది ఎప్పుడు గుర్తు చేయలేదు. నేను మధ్యలో తీసుకొచ్చిన ఒక మూమెంట్ వచ్చింది, దానికి మరి మా ఓఎస్డి కూడా అటాచ్ చేసిన ఓఎస్డీని. తర్వాత నేను బిజీ అయిపోయినా, మీరు మీ బిజీలు అయిపోయారు. ఎంత బిజీ ఉన్నా ఒక టీం సెలెక్ట్, ఒక టీం పెట్టండి దీనికోసం. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి కూర్చొని శివధర్ రెడ్డి గారికి ఫోన్ చేయడం జరిగింది. మా పరిస్థితి ఏంది, మా ట్రైబల్ బెటాలియన్ పరిస్థితి ఏంది సార్? మేడం ఇది చాలా ప్రాబ్లం ఉంది, మీరు వాళ్ళ నా దగ్గర పంపించండి, మండే రోజు నేను ఉండి సాల్వ్ చేస్తా అన్నాడు. అయితే ఆ రోజు కూడా నేను కూడా ఖచ్చితంగా మీతో ఆ చర్చలలో పాల్గొనడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తా. అయితే మీరు మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ మనం అథెంటిక్ గా పలానా రాష్ట్రంలో ఇట్లా అయింది, పలానప్పుడు ఇట్లా అయింది, కొంత మనం కూడా ఏమేమి ఉంది, పాసిబిలిటీస్ ఏమున్నాయి అనేది మనం చెప్పి మరి వారిని కూడా ఒప్పించి ఆ తర్వాత వారు ఓకే చేస్తే నేను ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా, ఎందుకంటే లీగల్ గా ఏముంది ఎట్లా అనేది డీజీపీ గారు మనకు కొంత పాసిబుల్ గా ఉంటే ఖచ్చితంగా సీఎం గారితో నేను తప్పకుండా కూర్చొని ఈ ఏరియా పరిస్థితి చెప్పి వారికి ఇది చేయించుకోవడానికి నేను ఎప్పుడు కూడా మీ ఆడబిడ్డగా, మీ ప్రతినిధిగా ముందుంటానని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి బెటాలియన్ సభ్యులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా మరి మనందరి పండగ, ఈ రాష్ట్ర పండగ, ఆదివాసీ బిడ్డలుగా పుట్టినటువంటి సమ్మక్క సారలమ్మ మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అందరి ఇష్ట దైవంగా ఈ కులము ఆ కులము, ఈ మతము ఆ మతము, ఈ ప్రాంతము ఆ ప్రాంతం అని కాకుండా కోరుకున్న వాళ్ళందరి కోరికలు తీర్చే కొంగు బంగారం లాగా విరాజిల్లుతున్నటువంటి సమ్మక్క సారలమ్మ తల్లుల యొక్క జాతర మరి రెండు వేల ఇప్పుడు ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతుంది. ఈసారి జాతరలో ఒక కొత్తదనం కూడా మీరు కూడా సోషల్ మీడియాలో మీడియాలో చూస్తున్నారు. మరి జాతరకు ముందు ఈరోజు ఇక్కడ ఒక సంతోషకరమైన వాతావరణంలో మీరందరూ ఆటపాటలు చేసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే మా సిస్టర్ చెప్పినట్టుగా శారీరక దారుఢ్యం, మనం అక్కడే ఆగిపోవద్దు బుర్ర.
కానీ శరీరాన్ని కూడా స్ట్రాంగ్ గా తయారు చేసుకోవాలి. That police అంటే ఇంకా పరిగెత్తాల్సి ఉంటది, ఇంకా గట్టిగా అక్కడక్కడ నిలబడాల్సి ఉంటది, ఇంకా ఎన్నో కష్టాలు. పోలీస్ అంటే పబ్లిక్ ఒక భరోసా, ఒక బాధ్యత, మీకు ఒక ప్రొటెక్షన్. పోలీస్ అంటే పబ్లిక్ ప్రొటెక్షన్ ఇట్లా ఉంది కాబట్టి దాని అర్థం మరి దాన్ని సార్థకత చేస్తూ మా సోదరులందరూ కూడా మన తాతలు ముత్తాతలు సరే వాళ్ళు ఏదైనా అప్పుడప్పుడు ఆల్కహాల్ తాగినా చెట్ల తాగారు, వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు. మా నాన్న ఇప్పటికీ మంచిగా అడవికి పోతాడు, చెట్టుకు పోతాడు, అన్ని తెచ్చుకుంటా ఉంటాడు. ఎందుకంటే వాళ్ళు తాగింది ఇప్పపు సారాపు. ఇప్పుడు కూడా మేము ఇప్పపు తినండి, ఇప్పపు లడ్డు తినండి అని మా మహిళా సంఘాలకన్నీ ఇప్పపు సైనికులు, ట్రైబల్ బెటాలియన్, దానికి ఒక గొప్ప పేరు. స్వర్గీయ వైఎస్ఆర్ గారు, రాజశేఖర రెడ్డి గారు మనకు ఉపాధి కల్పించడంలో భాగంగా మరి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనకు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా వారి ద్వారా మీ సమస్యను పరిష్కరించే విధంగా నేను అగ్రభాగాన ఉండి చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. ఈ క్రీడ ఈ గేమ్స్ లో పార్టిసిపేట్ చేసినటువంటి సోదరులందరికీ శుభాకాంక్షలు. ఓడిపోతే బాధ వద్దు, గెలిస్తే మరి అహంకారం తలకెక్కొద్దు. గెలవడం కూడా గెలవడాన్ని గెలవడం అనేది ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎట్లా బెటర్ గా పర్ఫామ్ చేయాలని. ఓడిపోతే ఒక లెసన్, అరే ఎందుకు ఓడిపోయినాము ఎక్కడ అనేది సమీక్షించుకోవాలి, రివ్యూ చేసుకోవాలి. అయినా తప్పకుండా మీ ఆడబిడ్డగా నేను ఉంటా. మీ కుటుంబాలు కానీ మీ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా నేను మీకు అందరికి అందుబాటులో ఉండి పరిష్కరించే విధంగా తప్పకుండా నా ప్రయత్నం చేస్తా. కాకపోతే ఒకటికి రెండు సార్లు గుర్తు చేయడం.
ఆఫీసర్స్ మీ చేతులు పట్టుకుని ఉండాలి. అందరూ ట్రాక్లో పక్కన పెట్టండి. ఓన్లీ డ్యాన్స్ అని తప్ప ఎవరు ట్రాక్లో ఉండాలి చేయలేదు. మీరు మీరు పక్కకు చూడండి.
అటు చూడండి, ట్రాక్ ఉంది.
రెడీ.
ఇక్కడ మంత్రి గారు ఒకవైపు, ఎమ్మెల్యే గారు ఒకవైపు.
ఏ మధ్యలో రావద్దు స్వామి.
ఎమ్మెల్యే గారిని రైట్ సైడ్ సీతక్క గారిని.
మేడం ఒక్కసారి.
రైట్, గెట్ రెడీ. రైట్, బయటకు వెళ్ళు. మీరందరూ బయటకు. టీమ్ డిస్కస్ చేస్తాం, టీమ్ డిస్కస్ చేస్తాం. ఉదయ్, ఉదయ్, దొరికిలో దొరికిలో.
అన్న, కొద్దిగా వెనక్కి రా.
ఏటాయ్ కంటింజెంట్ కమాండర్ ఆంజనేయులు గారు, ప్లకార్డ్ కమాండర్ రమేష్ గారు గౌరవ ముఖ్య అతిథి గారికి వందన. ప్లకార్డ్ కమాండర్ రవి ఏఆర్ఎస్ఐ గారు వారి అద్భుతమైన కవాతుతో.
సాయం చేయాలి కొంచెం.
Ravinder, Jagan, Ganesh, Sumsai, A Anil Kumar, R S I B Nageswararao, head quarter company. S I B Nageswararao, head quarter. Cricket, volleyball, first place goes to head quarter company.
మీరు భగ్గుమంటారు ఒకేసారి.
కింద పెట్టు, నా ఫోన్ కింద పెట్టు.